ఊహించని కాంబినేషన్ లో వస్తున్న Bollywood biggest spy universe War two cinema పై అంచనాలు ఓ రేంజ్ లో ఉన్నాయి. NTR, హృతిక్ రోషన్ తలపడితే చూడాలని ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు మూవీ లవర్స్. అలాగే ఈ ఇద్దరితో ఒక మాస్ సాంగ్ పడితే చూడాలని ఎదురు చూస్తున్నారు. అందుకు తగ్గట్టే యష్ రాజ్ ఫిలిమ్స్ వారు ఈ సినిమాను India's biggest most awaited multi starrer గా నిర్మిస్తున్నారు. అయాన్ ముఖర్జీ NTR, హృతిక్ ను నెక్స్ట్ లెవెల్లో ప్రజెంట్ చేస్తున్నట్లుగా ఇప్పటికే లీక్ అయిన కొన్ని పిక్స్ చెప్పేశాయి. NTR ఈ సినిమాలో నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలు నటిస్తున్నాడు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ ముంబైలో జరుగుతోంది. NTR కూడా అక్కడే ఉన్నాడు. ఈ షెడ్యూల్ అయిపోగానే హైదరాబాద్ లో ల్యాండ్ కానున్నాడు టైగర్. అయితే war two నెక్స్ట్ షెడ్యూల్ ని హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. కీలక యాక్షన్ సీక్వెన్స్ కోసం భారీ సెట్టింగ్ వేస్తున్నట్టుగా సమాచారం. NTR, హృతిక్ రోషన్లపై వచ్చే ఈ సీక్వెన్స్ సినిమాలోనే హైలైట్ గా నిలుస్తుందని అంటున్నారు. మే సెకండ్ వీక్ నుంచి యాక్షన్ సీక్వెన్స్ ను షూట్ చేయనున్నారని టాక్. ప్రస్తుతం ముంబైలో NTR హవా నడుస్తోంది కాబట్టి నెక్స్ట్ హృతిక్ రోషన్ హైదరాబాద్ లో ల్యాండ్ అయితే ఆ రచ్చ మామూలుగా ఉండదనే చెప్పాలి. ఖచ్చితంగా ఈ క్రేజీ కాంబో ఫ్యాన్స్ కు ఫుల్ మీల్స్ పెడుతుందని చెప్పడంలో ఎలాంటి డౌట్స్ అక్కర్లేదు. మరి war two ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో చూడాలి మరి.